చూడండి, వీటిల్ని ఎక్కడైనా కనిపిస్తే ఇలా 2 ఆకుల్ని తుంపుకొని వారానికి 2 సార్లు అప్పుడప్పుడు శుభ్రంగా ఆకుల్ని కడిగి నోట్లో పెట్టుకోవడం అండి. వారానికి 2 సార్లు సరిపోతుందండి, అంతకు మించి అవసరం లేదు. దీని గురించి ఇప్పుడు ఏ విధంగా ఈ మొక్క యొక్క యూజెస్ అనేది నేను మీకు చెప్తానండి. దీన్ని తిప్పతీగ అంటారు, అలానే సంస్కృతంలో గుడూచి అని అంటారు. చూడండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేటువంటి ఇది తిప్పతీగండి. చూసారా, ఇది దీని యొక్క ఆకు వచ్చి హృదయాకారంలో ఉంటుందండి. దీన్ని దిబ్బల మీద అంటే తిప్పల మీద పాకుతూ ఉంటుంది కాబట్టి దీన్ని తిప్పతీగ అని అంటారండి. మనకి పల్లెటూర్లలో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతూ ఉంటుందండి. ఇది అలా పాకుతూనే ఉంటుందండి. చూడండి, ఇలా ఇలా అన్ని చోట్లకు వచ్చి దీనికి అట్లా వేర్లు కూడా వచ్చేస్తాయి అడుగున పాకుతూ ఉంటే. చూసారా, ఇది వచ్చి వేర్లు అట్లానే అల్లుకొని పోతూ ఉంటుందండి. సపోర్ట్ బాగా ఉందనుకోండి, ఆకు చూడండి పెద్ద పెద్ద ఆకులుగా వచ్చేసాయండి. ఈ తిప్పతీగ మనకి దీని యొక్క కషాయము అనేది మధుమేహాన్ని తగ్గిస్తుందండి, శ్వాసకోశ వ్యాధుల్ని తగ్గిస్తుంది, చర్మ వ్యాధుల్ని మనకి నయం చేస్తుందండి. ఈ తిప్పతీగ ఆకుల్ని మనము నమిలి తినచ్చండి. ఇది వృద్ధాప్య ఛాయల్ని కూడా రాకుండా చేస్తుంది. మనకి ఎక్కువగా కిడ్నీ ప్రాబ్లమ్స్ అంటే యూరిక్ యాసిడ్ ప్రాబ్లముతో బాధపడే వాళ్ళు దీని ఆకుల్ని మనం బాగా తిన్నట్లయితే అది కూడా హెల్త్కి బాగా బెనిఫిట్గా ఉంటుందండి. వారానికి 2 సార్లు దీని ఆకులు నమిలి తినచ్చండి. గౌటు వ్యాధిని నివారిస్తుంది. మనము ఎక్కడ పడితే అక్కడ దొరికే దీన్ని ఆకుని గుర్తు పెట్టుకుంటే చాలండి. ఒకటే ఒక గుర్తు, దీని యొక్క ఆకు వచ్చి హార్ట్ షేప్లో ఉంటుందండి. దాన్ని తెచ్చుకొని వారానికి 2 సార్లు మనం వాడుకున్నట్టయితే హెల్త్కి ఎంతో బెనిఫిట్గా ఉంటుంది. చూడండి, పెద్ద పెద్ద ఆకులుగా అట్లా చూసారా, గోడ సపోర్ట్ తీసుకొని పెద్ద పెద్ద ఆకులుగా వచ్చేసింది. చూడండి, హార్ట్ షేప్లో ఉంటుంది ఆకు. దీనికి ఏం లేదండి, మనం ఎక్కడైనా పెరట్లో నాటుకొని 2 ఆకులు వారానికి 2 సార్లు తింటే సరిపోతుంది. వృద్ధాప్య ఛాయల్ని కూడా మనకి దూరం చేస్తుందండి. సో మీకు ఎక్కడైనా దొరికితే పెట్టుకోండి, అంతా అల్లుకుపోతూ ఉంటుందండి. కనుక్కోవడమే మనము మొక్కల్ని. అయితే గర్భిణీ స్త్రీలు ఎక్కువగా వాడకూడదు. ఏదైనా ఆయుర్వేదం యూజ్ చేసేటప్పుడు వీక్లీ ట్వైస్గా పెట్టుకున్నట్టయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటుందండి. చూడండి, అతిగా ఎట్లా పాకిందో నేల మీద కూడా సపోర్ట్ చేసుకొని, నేలని కూడా సపోర్ట్ చేసుకొని పాకుతూ ఉంది.
సో ఇదంతేనండి. ఒక చోట కుండీలో కూడా మనము పెట్టుకొని వాడుకోవచ్చు. చక్కగా వాడుకోండి. అయితే పేషెంట్లు, హార్ట్ పేషెంట్స్ కానీ గర్భిణీ స్త్రీలు కానీ వాడేటప్పుడు డాక్టర్ సలహా తీసుకోండి. మధుమేహ వ్యాధిగ్రస్తులకైతే ఈ తిప్పతీగ అనేది బాగా ఉపయోగపడుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.